Hi friends, ఇది చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ video ఒక రిక్వెస్టింగ్ video. మీలో కొంతమంది సబ్స్క్రైబర్స్ మూవీలోని ఎంపీ త్రీ సాంగ్లను, అంటే అవి సాంగ్ కావచ్చు, లేదా పంచ్ డైలాగ్ కావచ్చు, లేదా దేవుడి పాటలు కావచ్చు, ఇలాంటి వాటిని మనం మన మొబైల్లో రింగ్ టోన్గా సెట్ చేస్తున్నాం. కానీ డిఫరెంట్గా వీడియోనే రింగ్ టోన్గా ఏ విధంగా సెట్ చేయాలి, దీనికి ఏదైనా అప్లికేషన్ ఉందా, ఉంటే ఒక వీడియోని చేయమని చెప్పి అడిగారు. ఫ్రెండ్స్, నేను చాలా సంవత్సరాల క్రితం కొన్ని మొబైల్స్లో ఇలాంటి ప్రయోగం ఒకటి చేశాను. సో మళ్ళీ మన చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్ ఫ్యామిలీలో ఉన్నవారు దీన్ని గుర్తు చేశారు. సో నేను ఈ video చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్లే ముందు మీ ప్రతి ఒక్కరితో ఒక చిన్న రిక్వెస్ట్, అంటే హెల్ప్ అనుకోండి. ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూస్తున్నారు, చూసిన తర్వాత మీకు వీడియోలు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల మన చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్ అనే యూట్యూబ్ ఛానల్ ర్యాంకింగ్ని సంపాదిస్తుంది. సో ఒక మంచి ర్యాంక్ని సంపాదించడానికి మీరు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మొబైల్లో వీడియోనే ఒక video టోన్గా సెట్ చేయడానికి ఒక అప్లికేషన్ కావాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు video కాలర్ ఐడి. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ చాలా సింపుల్గా ఉంటుంది. అందులో కొన్ని సెట్టింగ్స్ కూడా హైలైట్గా ఉంటాయి. దాన్ని మనం ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను అప్లికేషన్ని ఓపెన్ చేస్తున్నాను. అప్లికేషన్ ఓపెన్ చేయగానే ఈ అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే టాప్లో త్రీ లైన్స్ ఉన్నాయి. ఈ త్రీ లైన్స్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి contacts, second groups, third one వచ్చేసి డిఫాల్ట్ video. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ వీడియోని డిఫాల్ట్గా video టోన్గా సెట్ చేసుకోవచ్చు. అంటే మీకు ఎవరు కాల్ చేసినా కూడా మీకు డిఫాల్ట్గా ఆ వీడియోనే ringtone అంటే సారీ video టోన్గా కనబడుతుంది. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి షేర్డ్ video టోన్స్, అంటే ఇక్కడ నుంచి మీరు video టోన్ని షేర్ కూడా చేయొచ్చు. ఇంకా ఇన్వైట్ ఫ్రెండ్స్, అంటే మీ ఫ్రెండ్స్ని కూడా ఇక్కడ నుంచి ఇన్వైట్ చేయొచ్చు, ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం, ఈ త్రీ డాట్స్. ఈ త్రీ డాట్స్ పైన నేను క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ కనబడుతున్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి make video ఫ్రమ్ కెమెరా, అంటే మీ మొబైల్లో ఒక వీడియోని ఇప్పటికిప్పుడే మీరు తయారు చేయొచ్చు. ఇంకోటి వచ్చేసి పిక్ video ఫైల్, అంటే మీ గ్యాలరీలో ఉన్న వీడియోని ఇక్కడి నుంచి మీరు పిక్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫోటోని పిక్ చేయొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే కింద చూడండి, ప్లస్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఈ ప్లస్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో ఉన్న కాంటాక్ట్స్ని అంటే మీరు ఏ పర్సన్కి మీరు వీడియోని సెట్ చేయాలనుకుంటున్నారో ఆ పర్సన్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మా ఫ్రెండ్ యొక్క పేరుని ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత ఆ పేరుని ఈ విధంగా టచ్ చేస్తే అది సెలెక్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అయిన తర్వాత మీరు టాప్లో గమనించండి, కాంటాక్ట్స్ని ప్లస్ చేసుకునే ఒక ఐకాన్ ఉంది కదా, ఆ ఐకాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీ గ్యాలరీలో ఉన్న వీడియోస్ అన్నీ ఇక్కడ కనబడతాయి. సో ఇందులో మీరు ఏదైనా ఒక వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీడియోని సెలెక్ట్ చేశాను. మీరు ఇక్కడ గమనించినట్లయితే video అనేది ఇక్కడ video tone సెట్ అయిపోయింది. నేను ఒకసారి ఆ నంబర్ నుంచి ఈ మొబైల్కి కాల్ చేయమని చెప్తాను. సో ఆ video tone ఏ విధంగా ఉంటుందో మీరు ఇక్కడ గమనించండి. ఫ్రెండ్స్, కొన్ని కారణాల వల్ల నేను మ్యూజిక్ని కొద్దిగా తగ్గించాను, లేదంటే నాకు కాపీరైట్ స్ట్రైక్ అనేది వస్తుంది. సో నేను మ్యూజిక్ని తగ్గించాను. ఇది భాషలోని ఇంట్రొడక్షన్ సాంగ్ ఫ్రెండ్స్. భాష అనేసి వస్తుంది కదా, ఆ సాంగ్ అనేది ఇంట్రొడక్షన్. ఈ video కొద్ది ఫన్నీగా ఉందనేసి మీకు చూపించడానికి నేను ఇందులో ఈ వీడియోని సెట్ చేశాను. ఓకేనా? ఇక్కడ మీరు గమనించినట్లయితే కింద టూ ఆప్షన్స్ ఉన్నాయి కదా, అవి కాల్ పిక్ చేసేది, కాల్ కట్ చేసేది. నేను కాల్ని కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా కాల్ని కట్ చేసిన తర్వాత మీకు కొన్ని ఆప్షన్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కనబడుతున్న ఈ video పైన మీరు టచ్ చేసినట్లయితే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వచ్చాయి. ఇందులో పిక్ video ఫైల్ చూసాము, make video ఫ్రమ్ కెమెరా చూసాము, పిక్ ఫోటో చూపే చూసాము. కానీ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇన్కమింగ్ కాల్ ప్రివ్యూ ఉంది. ఈ ఇన్కమింగ్ కాల్ ప్రివ్యూ అనే ఆప్షన్ పైన మీరు ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో video ఏ విధంగా ప్లే అవుతుందో ఒకసారి ఇక్కడ చూపిస్తుంది. చూడండి, మీకు కావాలనుకుంటే కాల్ని ఇక్కడ నుంచి ఈ విధంగా రిసీవ్ చేయొచ్చు, వద్దనుకుంటే ఈ విధంగా ఎండ్ చేయొచ్చు. నేను ఎండ్ చేస్తున్నాను. చూడండి, ఎండ్ అనేది అయిపోయింది. మళ్ళీ నేను ఈ video పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ మీరు గమనించండి, మోర్ ఆప్షన్ ఉంది, ఇప్పుడే చెప్తాను ఫ్రెండ్స్ దాని గురించి. ఇంకా కాంటాక్ట్స్ కార్డ్ ఉంది, ఇది అవసరం లేదు. ఇంకా డెలీట్, మీరు ఈ video వద్దనుకుంటే ఇక్కడ డెలీట్ చేసి ఇంకో వీడియోని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి మోర్ ఆప్షన్, ఇక్కడ మోర్ ఆప్షన్ పైన నేను క్లిక్ చేయగానే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కనబడుతున్నాయి ఫ్రెండ్స్. Video, sound, style. ఈ video అనేది మీరు సెలెక్ట్ చేసుకున్నారు కదా, ఆ video అనేది మీకు ఇక్కడ కనబడుతుంది. ఈ video లెంత్ ఎక్కువైందంటే మీరు ఇక్కడ నుంచి ఈ వీడియోని ఎంత కావాలో అంతవరకు సెట్ చేసుకోవచ్చు, లేదా మీ ఫేవరెట్ పార్ట్ని మాత్రం ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి సౌండ్. ఈ సౌండ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ రింగ్ టోన్కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. అంటే మీరు ఇక్కడ రింగ్ టోన్ని మ్యూట్ చేయాలా, video టోన్ని మ్యూట్ చేయాలా, ఇంకా video వాల్యూమ్ని పెంచుకోవాలా తగ్గించుకోవాలా అనేసి మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా స్పీచ్ అంటే మీ పేరుని ఇక్కడ చెప్తుంది ఫ్రెండ్స్. మీరు దీన్ని సెలెక్ట్ చేసుకోకండి, ఎందుకంటే మన ఆంధ్ర వాళ్ళుదా మన పేరుని అంటే తెలుగు వారి పేరుని చాలా స్పష్టంగా పిలుస్తారు. అదే ఇంగ్లీష్ వాళ్ళు అయితే షాను అనుకోండి, వాళ్ళు షేను అంటారు. సో దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోకండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చి స్టైల్. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇన్కమింగ్ కాల్కి సంబంధించిన కొన్ని ఆప్షన్స్ అనేది ఇక్కడ కనబడుతున్నాయి ఫ్రెండ్స్. మీరు ఒకటొకటిగా చూడండి, మీ ఇష్టమైన ప్రకారము మీరు ఇక్కడ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా.
ఇంకా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రివ్యూ ఉంది కదా, ఈ ప్రివ్యూ ఇక్కడ ఫ్రెండ్స్ కాల్ ఆప్షన్, దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఆ video అనేది మీకు ఈ విధంగా ప్రివ్యూ అనేది చూపిస్తుంది. చూడండి, నేను నేమ్ కలర్ వచ్చేసి రెడ్గా సెట్ చేశాను. చూడండి, ఇక్కడ రెడ్గా ఉంది. ఓకేనా? ఈ విధంగా మీరు కావాలంటే ఏ కలర్నైనా ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈ video లో ఇంతే. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.